Hello food lovers, welcome back to our channel. మేము చేసిన వీడియోలన్నీ మీ మొబైల్లోకి డైరెక్ట్గా రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేయండి. ఈరోజు మనం Summer Special sapota ice cream చేయబోతున్నాం. దానికోసం మనకి మెత్తని సపోటాలు మంచిగా కడిగి తొక్క తీసినవి కావాలి. తరువాత ఇందులో ఉండే గింజలు కూడా మనం తీసేయాలి. ఇది ఒక మస్ట్ ట్రై రెసిపీ. టేస్ట్ మాత్రం అద్భుతంగా వస్తుంది. గింజలు తీసుకున్న తర్వాత సపోటాని ఫోర్క్తో మ్యాష్ చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 300 ml Amul fresh cream వేసుకొని ఇది థిక్గా అయ్యే వరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 150 ml Amul మిఠాయి మేట్ వేసుకొని మంచిగా బ్లెండ్ చేయాలి. దాంట్లో మనం ఇందాక తీసుకున్న సపోటా గుజ్జును కూడా వేసుకొని బ్లెండ్ చేయాలి. మనం ఇందులో కట్ చేసుకున్న సపోటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. అలా వేయడం వల్ల మనకి నోటికి రుచి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 6 అవర్స్ ఫ్రీజ్ చేయాలి. ఫ్రీజ్ చేసిన తర్వాత మనం ఐస్ క్రీమ్ని బౌల్లో వేసుకొని తినడమే లేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.